మూసీ ప్రక్షాళన దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. మొదటి దశలో బఫర్ జోన్ కట్టడాలని కూల్చేసేందుకు రెడీ అవుతోంది. ఇప్పటికే నార్సింగి నుంచి నాగోలు వరకు మూసీ నది పరివాహక ప్రాంతంలో మొత్తం పదహారు వేల ప్రైవేట్ నిర్మాణాలను గుర్తించారు. అలాగే మూసీ రివర్ బెడ్ పరిధిలో రెండు వందల నూట అరవై ఆరు నిర్మాణాలను ఐడెంటిఫై చేశారు. ఇదిలా ఉంటే హైదరాబాద్ పరిధిలో పదిహేను వందల తొంభై ఐదు, మేడ్చల్లో రెండు వందల ముప్పై తొమ్మిది, రంగారెడ్డి పరిధిలో మూడు వందల ముప్పై రెండు ఉన్నట్టు గుర్తించారు. మూసోని మూసీని ఆనుకొని ఉన్నటువంటి ఈ నిర్మాణాలను తొలగించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. వీకెండ్ లో కూల్చివేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఇక దీనికోసం ఇప్పటికే అటు పాత బస్తీ పరిధిలోని చాదర్ ఘాట్, మూసీనగర్, శంకర్ నగర్లోని మూసీ పరివాహక ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు తనిఖీ చేశారు. గోల్కొండ మండల పరిధిలో కొలతలు తీసుకున్న అధికారులు ఇబ్రహీంబాగ్, ఆశ్రమ్ నగర్లో అధికారులు సర్వే నిర్వహించారు. ఆక్రమణలను గుర్తించి కూల్చివేసే నిర్మాణాలకి మార్కు చేస్తున్నారు. మార్కు చేసిన ఇళ్లకు వెళ్లి వారి దగ్గర ఉన్నటువంటి ఆధార్, ఆస్తి పన్ను, కరెంట్ బిల్స్ ని వెరిఫై చేస్తున్నారు. బఫర్ జోన్ లో ఉన్న వారి డీటెయిల్స్ తీసుకొని వారికి పునరావాసం కల్పించే ప్లాన్ చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతం నుంచి మా కరెస్పాండెంట్ ఎలేందర్ మరింత సమాచారం అందించనున్నారు.
హైడ్రా బుల్డోజర్లు మూసి పరివాహక ప్రాంతాల వైపుకు మరలుతున్నాయి. ఈ వీకెండ్లో ఎట్టి పరిస్థితుల్లో వీటిని కూల్చేందుకు, వీళ్ళకి ఒప్పించేందుకు ఇప్పటికే ప్రత్యేక టీంలు కూడా మూవ్ అయిపోయాయి. దాదాపుగా ఇరవై ఐదు టీంలతో మూసి పరివాహక ప్రాంతాల్లో సర్వే చేస్తున్నారు. ప్రస్తుతం మనం మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఓల్డ్ సిటీ ప్రాంతం దగ్గరగా ఉన్నటువంటి చాదర్ఘాట్ ఏరియాలో ఉన్నాం. ఈ చాదర్ఘాట్ ఏరియాలో ప్రస్తుతం ఆ సర్వే అయితే జరుగుతోంది. ఆ ఇండ్ల ఇండ్లకు సంబంధించి మార్కింగ్ చేస్తూ ఉన్నారు అధికారులు. దీనికి సంబంధించి ప్రత్యేక టీంలు కూడా ఏర్పాటు చేసింది హైడ్రా. ప్రత్యేక అధికారులను కూడా నియమించుకుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇప్పటి వరకు ఎఫ్టీఎల్ అదేవిధంగా బఫర్ జోన్ అనే రెండు పరిధులను మాత్రమే గమనించాం. కానీ ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం కేవలం మనకి రెండు అడుగు నాలుగైదు అడుగుల దూరంలోనే ఆర్బి ఏదైతే రివర్ అంటే మూసీ నది ప్రవహిస్తుంది, దానికి సంబంధించినటువంటి మార్క్ ఇక్కడ చూస్తున్నాం. ఇది రివర్ బెడ్ అని చెప్పేసి కూడా వీళ్ళు మార్క్ చేస్తున్నారు. ఆర్బి ఎక్స్ అంటే మార్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇలాంటి మార్కింగ్ కొత్తగా ఇప్పుడు మనం గమనిస్తున్నాం. ఆర్బిఎక్స్ అంటే రివర్ బెడ్ అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. రివర్ బెడ్ అంటే రివర్ ప్రవహించే ప్రాంతంలోనే ఈ నిర్మాణాలు జరిగాయి కాబట్టి వీటిని ఎట్టి పరిస్థితుల్లో తొలగించాలనేది మాత్రం అధికారులు చెప్తున్నారు. అయితే ఎఫ్టీఎల్ అదేవిధంగా బఫర్ జోన్లో ఉన్న వారికి డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చేటువంటి ఆలోచనలో ఉంది ప్రభుత్వం. వాటికి సంబంధించి కూడా ఇటు వీళ్ళని ఒప్పించి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి ఖాళీ చేసే విధంగా కూడా అధికారులు వీళ్ళని ఒప్పిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ మూసి పరివాహక ప్రాంతం ఉన్నటువంటి ఈ బెడ్లోనే, రివర్ బెడ్ ప్రాంతంలోనే ఈ మార్కింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పటికీ ఇలాంటి ఇండ్లు, ఈ రివర్ బెడ్ ఉన్నటువంటి ఇండ్లు ఒక అధికారికి దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై ఇండ్ల వరకు కూడా అప్ప అప్పగించడం జరిగింది. ఇవన్నీ కూడా పరిశీలించి రివర్ బెడ్ ఏరియాలోకి వస్తున్నాయా లేదా అని చెప్పి గమనించి వాటికి సంబంధించి మార్కింగ్ అనేది వేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. అంటే మేము ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఎక్కడికి వెళ్ళాలనేది మాత్రం వీళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఏంటి భయ్య, ఈ మార్క్స్ వేస్తున్నారు కదా, ఏం చెప్తున్నారు అధికారులు?
మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తే నేను इधर से जाते हम लोग आना तो जब तक नहीं हिलते कोई भी आके बोल लो, समझे।
कोई भी आके बोले तो भी नहीं हटते यहाँ से, जब तक डबल बेडरूम का हमको नहीं मिला प्रूफ, मतलब यहाँ से हम जाके उधर रह सर का मिला तो चढ़ते, नहीं तो कोई भी नहीं हटते यहाँ से। पेपर हमारे एग्रीमेंट यहाँ का दूसरी जगह का दिए तो चढ़ते यहाँ से, नहीं तो कोई भी नहीं हटते।
అధికారులు ఏం చెప్తున్నారు ఇక్కడ మార్క్స్ వేసేటప్పుడు?
ఈ బండిలు మొత్తం పోతున్నా అని అంటున్నారు. మళ్ళీ మనకి వేరే జగా ఇస్తేనే ఇక్కడ నుంచి వెళ్దాం, లేకపోతే వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఎందుకంటే మనం కట్టింది పైసలు పైసలు పెట్టి కట్టింది ఇల్లు, మనం ఉంది జాగ్రత్త ఇదే. ఇది పోయిందంటే మళ్ళీ ఏం చేయాలి? వేరే వేరే జగా మన డబుల్ బెడ్రూమ్ ఇస్తేనే మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి, ఇంకా ఏం లేదు మనకి. ఎందుకంటే కష్టం బట్టి మనుషులు తీసుకున్నారు. ఇది
సర్వే చేస్తున్నారు కదా, అధికారులు ఏం చెప్తున్నారు అంటే ఏమేమి డాక్యుమెంట్స్ చెక్ చేస్తున్నారు మీ దగ్గర?
డాక్యుమెంట్స్లో ఏం చేస్తున్నారు? Aadhaar card, light light bill and water water bill అడుగుతున్నారు. వాటర్ బిల్ అడిగింది మంచిగా, లైట్ బిల్ అడిగింది మంచిదే. మళ్ళీ మనకి నుంచి వెళ్ళినప్పుడు అక్కడ మనకి కావాలి ఇల్లు, ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు అన్నారు. అది మొత్తం జాగ్రత్త ఉండాలి అది.
సో మొత్తంగా స్థానికులు ఒకటే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈ ఆర్బిఎక్స్ మార్క్ వేసినటువంటి స్థానికులు, రివర్ బెడ్ మార్క్స్ వేసినటువంటి అధిక రివర్ బెడ్ మార్క్స్ వేసుకున్నటువంటి ఇండ్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఒకటే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నారు. మాదంతా కూడా ఇండ్లు వెళ్ళిపోతాయని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నారు అధికారులు. కానీ మాకు సర్వే చేస్తున్నారు, అన్ని డీటెయిల్స్ అడిగి తీసుకుంటున్నారు, కానీ ఇంకో దగ్గర మాకు ఆల్టర్ అలర్ట్ చేస్తేనే మేము ఇక్కడి నుంచి కదులుతాము అనేది మాత్రం వీళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సో వీకెండ్లో కూల్చేందుకు అధికారులు రెడీ అవుతున్నారు. ఒక ఇంకో దగ్గర మాకు ప్లేస్ కానీ డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఇల్లు కానీ కేటాయిస్తేనే మేము ఇక్కడి నుంచి మూవ్ అవుతామని వీళ్ళు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొంత గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అధికారులు మాత్రం సర్వే చేసుకుంటూ ఇలాంటి మార్క్స్ వేసుకుంటూ ఇక్కడి నుంచి మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియో శివకుమార్తో ఎలందరెడ్డి, టీవీ నైన్, చాదర్ఘాట్ నుండి.